తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు.
ప్రిపేర్ చేసింది నేనే బతుకమ్మ, నేనే దిగలేను.
అందరికీ దుర్గా నవరాత్రి శుభాకాంక్షలు. మరి దుర్గా నవరాత్రి దసరా సందర్భంగా తెలంగాణ యావత్తు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ బతుకమ్మ అంటేనే మన మానవ సంబంధాలను మెరుగుపరచడం, మహిళా సామూహిక శక్తిని మనం ప్రదర్శించడం, అలాగే కుటుంబ నేపథ్యంలో జరిగే దసరా పండుగను మన తెలంగాణ యావత్తు నిర్వహించడానికి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా మహిళా శిశు సంక్షేమ శాఖ తరపున ఈరోజు మెట్పల్లి ప్రాజెక్టులో మనం బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మహిళ సంబంధించిన అంటే కుటుంబంలో వారి యొక్క పిల్లలు, భర్త, వారి సంసారం అంతా సజావుగా ఉండాలని మహిళలు మన ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రకృతిలోని పూలతోని దేవుని కొలిచే పండుగ. మరి ఈ పండుగను మనం అందరం కూడా బతుకమ్మను మన సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించుకోవడానికి కృషి చేయాలని కోరుతూ ఈ సందర్భంగా ఇక్కడ మా మహిళా శిశు సంక్షేమ తరపున ముఖ్యంగా మహిళల సామూహిక శక్తిని నిరూపించే ఈ బతుకమ్మ పండుగ కాబట్టి మా శాఖ తరపున ఈరోజు మెట్పల్లిలో మేము ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నాం. మరి ఈ బతుకమ్మ సందర్భంగా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, లోపం లేని పోషణ లోపం లేని తెలంగాణ నిర్మించాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు.
చెప్పండి.
ఈ అందమైన ఫ్యాన్లు
తెలంగాణ సంస్కృతిని పెంపొందించే పండుగలో అతి గొప్ప పండుగ మన తెలంగాణ బతుకమ్మ పండుగ. ప్రకృతినే ఆరాధించే పండుగ. ప్రకృతిని ప్రతి పువ్వుల్లో భగవంతుణ్ణి చూసే, ప్రకృతిని ఆరాధిస్తూ పువ్వుల్లోనే దేవుణ్ణి చూసి కొలిచే ప్రత్యేక పండగ బతుకమ్మ పండుగ. మన తెలంగాణ మహిళలందరూ ఒకటై నారీ శక్తిని చాటుతూ మేము అందరం ఇక్కడ బతుకమ్మ సంబరాలను జరుపుకుంటున్నాం. మన మెట్పల్లి ప్రాజెక్టు తరపున కోరుట్ల కాలేజ్ గ్రౌండ్లో బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. తెలంగాణ మహిళలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
జగిత్యాల జిల్లా అంగన్వాడీ టీచర్లు ఆయాలను మా యూనియన్ తరపున మొత్తం 600 మందిమి ఈరోజు కోరుట్లలో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ పండుగ కాబట్టి ఆడవాళ్లకు బతుకమ్మ అనేది ఇంపార్టెంట్ పండుగ కాబట్టి ఈరోజు మేము స్టార్టింగ్ అంటే జగిత్యాల జిల్లా మొత్తానికి మేము ఈరోజు 600 మందిని బతుకమ్మ ఆడుకొని అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం.
Project anganwadi teachers and helpers association అందరం కలిసి మేము 600 మందిని కోరుట్ల కాలేజ్ గ్రౌండ్లో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఇది చాలా ఇంటింటికి ఘనమైన పండగ. సంవత్సరానికి ఒకసారి ప్రతి ఇంటిలో అన్న తమ్ముడు, అక్క చెల్లెండ్లు, అమ్మా నాన్నలు అందరు కలిసి సత్తుపిండి కానీ అన్నదమ్ములు పోయి పువ్వులు తీసుకొచ్చి బతుకమ్మకి ఇస్తే అక్క చెల్లెండ్లు బతుకమ్మ పేర్చడం చాలా అరుదైన పండుగ. కొత్త చీరలు చెల్లెండ్లకు అన్నయ్యలు తేవడం, పువ్వులు తేవడం, అడవికి వెళ్ళి తీరొక్క పువ్వు తెచ్చి తీరొక్క రంగులతోని గౌరమ్మను పేర్చుకొని అందరము సరదాగా ఆడుకొని అమ్మ పసుపు కుంకాలు నిండు నూరేండ్లు మాకు ఇవ్వాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఘనంగా పండగ చేసుకుంటాము. అలాగే చిత్రమైతోచునమ్మా గౌరమ్మ, పాలించి మేలుకమ్మ గౌరమ్మ, బంగారు ముద్దుగుమ్మ గౌరమ్మ, పార్వతీ సతివాయి పరమేశ్వరాలువై బ్రహ్మకిల్లాలువై భద్రశ్రీ లక్ష్మీదేవి గౌరమ్మ, భార్య వైతివి వారికి గౌరమ్మ, శ్రీలక్ష్మిని మైమలు గౌరమ్మ చిత్రమైతోచునమ్మ అంటూ పాటలు పాడుకుంటూ ప్రతిరోజు 9 రోజులు ఘనంగా జరుపుకొని అమ్మవారిని సాగదోలుతాము. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు ప్రతి అక్క చెల్లెళ్ళకు.